ఏడవ బూర ఊదిన తర్వాత పరలోకమునందు ఒక విశేషము యోహానుకు కనబడి ఉన్నది. అది ఏమై ఉన్నది?
ఏమనగా ఏడు తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు.
అనగా ఏడు పాత్రలు.
అప్పుడు ఆ నాలుగు జీవులలో ఒక జీవి,
ఇప్పుడు పరలోకములో నాలుగు జీవులలో ఒక జీవి
యుగ యుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఆ ఏడుగురు దూతలకిచ్చెను.
దాని యందు ఏమి నిండి ఉన్నది? దేవుని యొక్క కోపము. దేవుని యొక్క కోపమును బంగారు పాత్రలో పట్టుకొని ఉన్న ఈ దూతలకు పరలోకము నుండి శబ్దం వచ్చుచూ ఉన్నది. ఏమని శబ్దం వచ్చుచూ ఉన్నది?
మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని
మీ నా ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని
ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని.